చాలా రీల్ తీసినాం అనమాట. ఆ రీల్లోన మిడిల్లో డ్యాన్స్ చేసేటప్పుడు ఒకసారి అమ్మవారు వచ్చేసింది. మళ్ళీ రెండోసారి ఎప్పుడు తెలుసా, కాలేజ్లో మొత్తం ఇన్విటేషన్ తర్వాత మొత్తం సెలబ్రేషన్ తర్వాత మళ్ళీ అమ్మవారు వచ్చిర్రు. సో ఆడున్న టీచర్స్ ఫోటో దిగుతుంటే మళ్ళీ అమ్మవారు వచ్చిర్రు.
భక్తులందరికీ కన్నుల పండుగ అమ్మా నీ దర్శనం, దుర్గమ్మ నీ దర్శనం.
అమ్మరావే దుర్గమ్మరావే.
మహాకనక దుర్గా విజయ కనక దుర్గా.
పుట్టబొమ్మ నీవే గౌరమ్మ పుడమి సిరుల తల్లివే.
ఉల్లాకు సీరగట్టి ఊళ్ళోకి వచ్చానమ్మా.
అమ్మా అమ్మోరు డంగురు డంగురుమా.
సందడి సందడి చేసే కుర్రాళ్ళే.
అయిగిరి నందిని నందిత మేదిని విశ్వ
Thanks for coming.
Thank you. Thank you for inviting me.
Thank you. Welcome, welcome.
Hello guys, welcome back to my channel VIP Rajan. So guys, నిన్నంటే మౌనికి అమ్మవారి గెటప్ వేయాలని చాలా రోజుల నుంచి ఉండే, దానికి నిన్న వేసినాం అమ్మవారి గెటప్. సో నిన్న కూడా ఇంట్రో తీసినాను. So guys welcome back to అని. సో అదంతా క్లిప్ డిలీట్ చేసి ఇస్తాను. సో అదంతా మంచిగా లేదు. సో మొత్తం అమ్మవారి గెటప్ అయిపోయిన తర్వాత మన కాలేజీలో కూడా ఇన్విటేషన్ వచ్చింది. నేను మౌని అమ్మవారి గెటప్తో సహా మేము ఇన్విటేషన్కి వెళ్ళినాం. సో ఇది మొత్తం credit goes to first of all మౌనికి చాలా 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 thanks చెప్పాలి. ఎందుకంటే ఎంతో ఓపికతోనూ అమ్మవారు వచ్చిన తర్వాత కూడా మామూలు ఉండకుండా అలానే వీడియో కంటిన్యూ చేస్తూ అరే పదరా. మౌనికి అమ్మవారు 2 సార్లు వచ్చిందనమాట అమ్మవారి గెటప్ వేసినప్పుడు. సో ఒకటి అది ఎప్పుడంటే మనం స్టార్టింగ్ స్టూడియోలో మొత్తం మేకప్ అంతా రెడీ చేసిన తర్వాత రీల్స్ తీసాం. సో చాలా రీల్ తీసినాం అనమాట. ఆ రీల్లోన మిడిల్లో డ్యాన్స్ చేసేటప్పుడు ఒకసారి అమ్మవారు వచ్చేసింది.
మళ్ళీ రెండోసారి ఎప్పుడు తెలుసా, కాలేజ్లో మొత్తం ఇన్విటేషన్ తర్వాత మొత్తం సెలబ్రేషన్ తర్వాత మళ్ళీ అమ్మవారు వచ్చిర్రు. సో ఆడున్న టీచర్స్ ఫోటో దిగుతుంటే మళ్ళీ అమ్మవారు వచ్చిర్రు. నాకు చాలా అంటే చాలా హ్యాపీ అయింది అప్పుడు. సో కొంచెం భయంతో ఉంది, జల్లి మనం పట్టుకోలేము, ఎందుకంటే అందరూ మొత్తం గర్ల్సే పట్టుకోవాలి, కానీ ఎందుకో నేను పట్టుకోలేకపోయినాను, ఎందుకంటే కొంచెం భయం ఉంది మనసులోన. సో అందరు దేవత రాగానే మొత్తం అందరు ఇట్లా చుట్టుముట్టేసిర్రు, ఏమైంది ఏమైంది. తర్వాత లేపంగానే కొంచెం బొట్టు పెట్టి అందరూ వాళ్ళు వేసిర్రు, టీచర్స్ కొంచెం పెద్దలు, సో సిస్టర్స్ అందరూ బొట్టు పెట్టి అట్లా లేపంగానే మళ్ళీ రూమ్లోకి అంటే వెళ్ళినాం. సో అమ్మవారు ఎక్కిన తర్వాత శాంతి అన్నాక సో మౌని కొంచెం మొత్తం బాడీ వెయిట్ అనిపిస్తే రూమ్లోకి వెళ్ళి కూర్చోబెట్టినాం. మళ్ళీ రూమ్లో కూర్చున్న తర్వాత మౌని ఇట్లా మా అమ్మవారు వచ్చింది మౌని నీకు, సరే ఇంకా చాలే మనం ఇంటికి వెళ్దాం అనుకోసి నేను అన్నాను. మౌని ఏమన్నది, అరే వద్దురా మళ్ళీ ఇప్పుడు మనం ఇంత గెటప్ వేసి వేస్ట్ అవుతుంది, మన కాలేజ్ స్టూడెంట్స్ కూడా మనం ఏం చేయలేదు, సరే సరే మనం మళ్ళా వెళ్ళి మళ్ళా సెలబ్రేషన్ చేద్దాం అని కాసి ఆమె కూర్చున్న ఆమె మళ్ళా అమ్మవారుగా అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ మౌని అదే గెటప్తో వచ్చి అందరితో సెలబ్రేషన్ ఆడింది, బతుకమ్మ ఆడింది, డ్యాన్స్ ఆడింది. సో చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. దేవుడు ఎక్కిన క్లిప్స్ పెట్టాలో నాకు తెలియదు. సో అమ్మవారు వచ్చిన క్లిప్స్ నాకు పెట్టాలో నాకు తెలియదు. సో ఇది అమ్మవారు క్లిప్స్ పెట్టకూడదు ఇటు నా అనే వాళ్ళకి సారీ, ఎందుకంటే నాకు ఏదో నాకు ఒక మెమొరీ ఉండాలి నా వీడియోలో, నా అమ్మవారు నాకు వచ్చిన ఒక మెమొరీతోనే జస్ట్ నేను ఎక్కువసేపు నేను పెట్టలేదు, చాలాసేపు నేను పెట్టలేదు, జస్ట్ ఒక సాంగ్లోనే ముగించేసిన, జస్ట్ 10-5 సెకండ్స్లోనే నేను ఎండ్ చేసిన అమ్మవారు వచ్చింది. కానీ ప్రతిదీ చూడండి లాస్ట్ వరకు 2 సార్లు అమ్మవారు వస్తుంది, ఒకసారి రీల్ తీసినప్పుడు ఒకసారి వస్తుంది, ఒకసారి కాలేజ్లో వస్తుంది. నాకు చాలా హ్యాపీగా ఉంది. సో ఇంకెందుకు లేటు, వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే ఎటువంటి ల్యాగ్ ఉండదు. సో నేను 4 అవర్స్ తీసిన వీడియో, 4 అవర్స్ తీసిన, 4 అవర్స్ జస్ట్ 10 మినిట్సే పెట్టేసిన, ఎక్కడ ఏమి ల్యాగ్ ఉండదు. మెయిన్ మెయిన్ మనం ఏం చూడాలనుకునే క్లిప్స్ మాత్రమే ఉంటాయి మొత్తం ఎండ్ వరకు అంటే చూడండి.
రేణుకా తల్లి నల్ల నల్ల కాటుక పెట్టి మమ్ముదయ చూడగా వచ్చే ఉల్లాకు సిరగట్టి ఊళ్ళోకి వచ్చానమ్మా.
సో గాయస్గా మన దుర్గామాతను చూపిస్తున్నా, జై దుర్గా భవాని. సో గాయస్ ఇప్పుడు అంటే మేము కాలేజీలో ఉన్నాం. సో చూస్తున్నారు కదా, కాసేపు కాలేజీలో ఉన్నాం, కాలేజ్ నుంచి ఇన్విటేషన్ వచ్చింది. సో మేము కాలేజ్ నుంచి మన అమ్మవారితో మనం కూడా కాలేజీలోకి ఎంట్రీ అవుతున్నాం.
Guys, please maintain some discipline.
భక్తులందరికీ కన్నుల పండుగ అమ్మా నీ దర్శనం, దుర్గమ్మ నీ దర్శనం.
Everyone, please give her some
అమ్మవారుగా అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ మౌని అదే గెటప్తో వచ్చి అందరితో సెలబ్రేషన్ ఆడింది, బతుకమ్మ ఆడింది, డ్యాన్స్ ఆడింది. సో చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది.
మహాకనక దుర్గా విజయ కనక దుర్గా.
Mounika's makeup is done by Praveen Makeup Studio. If anyone is interested, can contact them. Thank you.
మా బుట్ట బొమ్మ నీవే గౌరమ్మ, పుడమి సిరుల తల్లివే.
మౌని త్రిశూలం పట్టు.
అమ్మా అమ్మోరు డంగురు డంగురుమా.
సందడి సందడి చేసే కుర్రాళ్ళే.
అయిగిరి నందిని నందిత మేదిని విశ్వ
అమ్మరావే దుర్గమ్మరావే.
ఆగండి, ఒక 2 వర్డ్స్. ఇందాక నుంచి నన్ను అందరు ఏమేమో క్వశ్చన్ చేస్తారు, నేను ఒక క్వశ్చన్ చేస్తా. ఎలా ఉన్నాను నేను?
Very pretty, very nice. నిజంగా
Thank you so much.
Actually first అదే చూసాం, మా కాలేజ్ స్టూడెంట్ కదా, ఏదైనా ఐడెంటిఫై చేద్దామని చూస్తున్నాం మేము.
కాలేజ్ స్టూడెంట్ కదా యాక్చువల్గా, YouTuber.
First time First time.
First time.
Yes.
Thanks for coming.
Thank you, thank you for inviting me.
Thank you, welcome, welcome.
Yes. ఎందుకు అడుగుతున్నారు ఇవన్నీ?
ఇందాక అమ్మవారు వచ్చిండ్రు నీకు.
Okay, fine fine, okay, fine.
Take care.